Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈజీగా అండ్ టేస్టీగా సున్నుండలు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
సున్నుండలు చేయడానికైతే నేను కేజీ మినపగుళ్ళను అయితే తీసుకున్నాను. అదే పొట్టు మినపప్పునైనా మీరు తీసుకోవచ్చు. ఇలా స్టవ్ మీద అయితే ఒక బాండీ పెట్టుకొని ఇలా తీసుకున్న గుళ్ళనైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గుళ్ళు కలర్ కూడా మారాయి, అలాగే స్మెల్ కూడా బాగా వస్తుంది. అప్పుడు వేగిపోయినట్టు అర్థం. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఒక బాండీలోకి అయితే మొత్తం వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి కిలోకి అరకిలో బియ్యం అయితే తీసుకోవాలి. వీటిని కూడా వేయించుకోవాలి. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల సున్నుండలు అనేవి పంటికి అంటుకోకుండా ఉంటాయి. బియ్యాన్ని కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇలా వేయించుకున్నవన్నీ ఒక గిన్నెలోకి వేసి చల్లార్చుకోవాలి. మొత్తం కంప్లీట్గా చల్లారిపోయిన తరువాత ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకొని ఆడుకోవాలి. ఇలా మిక్సీని అయితే ఆపుకుంటూ తిప్పుకోవాలి. ఇలా బరగ్గా అయితే ఆడుకోవాలి, మరీ స్మూత్గా అయితే ఆడుకోకూడదు, అప్పుడు సున్నుండలు బాగా రావు.
ఇక్కడ నేను అర కేజీ పంచదార, అర కేజీ బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఎవరైనా పంచదార మాత్రమే యూజ్ చేయాలనుకుంటే కేజీ పంచదార, బెల్లం మాత్రమే అయితే కేజీ బెల్లాన్ని వాడుకోవచ్చు. ఇక్కడ నేను పంచదారని పౌడర్లు అయితే చేసుకుంటున్నాను. దానికోసం యాలకులను కూడా పంచదారలోనే వేసేసి పౌడర్లా అయితే చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా పౌడర్లా అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పక్కకి తీసేసుకుంటాను. తరువాత బెల్లాన్ని కూడా పౌడర్లా అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, పౌడర్లా అయితే వచ్చేసింది బెల్లం కూడా. ఇప్పుడు దీన్ని కూడా ఒక పక్కకి తీసేసుకుంటాను. తర్వాత నేను నెయ్యి అయితే 500 గ్రాములు అయితే తీసుకున్నాను, అంటే అర కేజీ. నాకు 400 గ్రాములు మాత్రమే పట్టింది. ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి. ఇప్పుడు ముందుగా మనం పౌడర్ చేసుకున్నాం కదా, గుళ్ళు బియ్యం, దాంట్లోకి బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అంటే బెల్లం పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పంచదార పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎవరైనా తీపి తక్కువ తినేవాళ్ళు కలుపుకొని తీపి అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత సరిపోకపోతే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. తీపి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు తీపి అయితే చూసుకోండి, తక్కువైతే యాడ్ చేసుకోండి. నాకు సరిపోయింది. దాని తర్వాత నెయ్యినైతే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి అనేది చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి అనేది బాగా కలిసేలా కలిపేసుకోవాలి. నెయ్యి అనేది మొత్తం స్ప్రెడ్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యినైతే చెక్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఉండ అనేది పగిలిపోతుంది, అంటే నెయ్యి సరిపోలేదని అర్థం. ఇప్పుడు ఇంకా కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే ఉండకొస్తుంది, అంటే ఉండ చుట్టడానికైతే నెయ్యి సరిపోయింది అని అర్థం. ఇప్పుడు చుట్టేసుకుంటున్నాను. ఎవరైనా నెయ్యి ఎక్కువ తినము అనుకుంటే ఒక స్టేట్లో ఆపేసుకొని ఉండలు చుట్టుకోకుండా అలా పౌడర్ని కూడా గిన్నెలో వేసుకుని తినొచ్చు. నెయ్యి తక్కువ తినేవాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను ఉండలు అయితే చుడుతున్నాను. ఇలా అన్ని సున్నుండలను అయితే చుట్టేసుకున్నాను. బ్లాక్గా లేవేంటి అని డౌట్ అయితే రావచ్చు. నేను పొట్టు మినప గుళ్ళను తీసుకోలేదు కాబట్టి కలరు కొంచెం వైట్గా వచ్చాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. Thanks for watching. Please to subscribe.